హలో హాయ్ నమస్తే అండి అందరికీ. మునగాకు పప్పు వండుతున్నానండి. కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకోవాలి. మునగాకు చాలా ఫ్రెష్గా ఉందండి. చక్కగా లేతగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అనంగానే విరిగిపోతాయండి లేతవైతే. ఫ్రెష్గా చాలా చాలా బాగుందండి. దీనిలో చాలా విటమిన్స్, ప్రోటీన్స్ అవి ఉంటాయి. చాలా మంచిదండి కళ్ళకి. తోటకూరకు బదులు ఇది వీక్లీ టూ టైమ్స్ తింటే కళ్ళకైతే చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఫోన్లు పట్టుకుని టీవీలు చూసి కళ్ళు కూడా కొంత మసకొచ్చేస్తున్నాయి. ఇది చాలా తోటకూర కంటే కూడా ఇది చాలా మంచిదండి. ఇలా చక్కగా చిగురులతో సహా కోసుకుని వేసేసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి, తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం కందిపప్పు తీసుకున్నాం కదండి, ఈ కందిపప్పును కూడా శుభ్రంగా కడిగేసేసి శుభ్రంగా బాగా నలిపి కడుక్కోవాలండి. ఇంకో రెండు సార్లు వాటర్ వేసుకుని వంచేసుకోవచ్చు. కడిగిన కందిపప్పులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. శుభ్రం శుభ్రం చేసి ఉంచిన మునగాకు కూడా వేసేస్తున్నానండి. మునగాకు కూడా చక్కగా వేసేసుకుని మొత్తం అంతా దానిలో ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకుని కట్ చేసి వేసుకోవాలి. ఓ నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చింతపండు అండి, మనకి ఎంత టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. అలాగే పసుపు, కారం, పచ్చిమిర్చి వేసాం కదండి, కారం తక్కువే పడుతుంది. మనం తాలింపులో ఎండుమిర్చి కూడా వేస్తాం. టేస్ట్ కోసం ఒక నాలుగు మూడు టమాటోస్ వేసాను. ఇవన్నీ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ వచ్చిన తర్వాత తీసి ఇలా మెదిపేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా చక్కగా తాలింపు వేసేసుకుని దీనిలో వేసేసుకుని కలిపేసుకోవాలి. అనారోగ్యం మన చేతుల్లో కాబట్టి మునగాకు వీక్లీ టూ టూ టైమ్స్ అయినా తినండి, తింటే చాలా మంచిది. మెయిన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి మునగాకు కంపల్సరీగా తినాలండి. మీకు ఈ మునగాకు కంది పప్పు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో మాత్రం చూడండి. మీకు ఈ మునగాకు పప్పు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe.